ప్రేక్షకులందరికీ నమస్కారం. మరో 5 రోజుల్లో kumbha rasi వారికి ఊహించని ధనలాభం. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి మరో 5 రోజుల్లో మీ వ్యాపారంలో వేగం పెరుగుతుంది. ఈ నెలలో మీరు సమాజంలో చాలా ప్రజాదరణ పొందుతారు. ఒక ముఖ్యమైన సమావేశం ద్వారా పెద్ద వ్యాపార ఒప్పందాలు పొందవచ్చు. మీరు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. మేనేజ్మెంట్ లో ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి ఈ నెల ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఈ మాసంలో అణచివేసిన కోరికల్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు ప్రజా సంక్షేమ పనులతో అనుబంధంగా ఉంటారు. అలాగే సూర్యుడు సంచరించిన తర్వాత ప్రభుత్వ వ్యవహారాల్లో నెలకొన్న గందరగోళానికి తెరపడుతుంది. నెల మొదటి అర్ధభాగం కొంత ఒత్తిడితో కూడుకుంది. బ్యాంకు నుండి తీసుకున్న రుణం కొన్ని సమస్యల్ని పెంచుతుంది. మీరు కొత్త ఇల్లు కొనాలనుకుంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బు లావాదేవీల విషయంలో గొడవలు ఉండవచ్చు. న్యాయపరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. మీరు అపరిశుభ్రమైన ఆహారం మరియు పానీయాలకి దూరంగా ఉండాలి. మీ సామాజిక ప్రతిష్ట తగ్గవచ్చు. బంధుమిత్రుల సమస్యల వల్ల మనసు చికాకుగా ఉంటుంది. వ్యాపారాన్ని స్థిరంగా ఉంచడానికి ఆదా చేసిన డబ్బును ఉపయోగించాల్సి ఉంటుంది. రెండవ మరియు నాలుగవ వారాలు ప్రతికూలంగా ఉంటాయి. కావున జాగ్రత్త. అలాగే ఆరోగ్యం పట్ల kumbha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ kumbha rasi వారు ధనాదాయాన్ని పొందబోతున్నారు. మీరు మీ భాగస్వామి యొక్క సహాయ సహకారాల వల్ల చాలా ఆనందాన్ని పొందుతారు. ఆకస్మిక ధనాన్ని పొందుతారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి సుఖ సంతోషంగా గడుపుతారు. మంచి ప్రదేశాన్ని సందర్శిస్తారు. మీరు ఎంత అదృష్టం ఉన్నా సరే ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఇక kumbha rasi వారి ఇబ్బందుల్ని అధిగమించడానికి విష్ణు దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.